హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya sisters. ఈ పచ్చడి కనుక వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసి తింటే స్వర్గం అంటే నమ్మండి. మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు పిల్లలు కూడా, అంత బాగుంటుంది. ఎందుకు లేటు, పచ్చడి తయారీ తెలుసుకుని రఫాడించేద్దాం, వచ్చేయండి మరి. తమలపాకులను తీసుకోవాలి. ఈ తమలపాకులు నాలుగైదైతే సరిపోతుంది. పచ్చిమిర్చి, చింతపండు, పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఇవైతే మస్ట్ అండ్ షుడ్గా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఈ వీటిల్లో ఏవైనా లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఉంటే మాత్రం పచ్చడి అదిరిపోతుందండోయ్. ఈ పచ్చడి తయారు చేయడానికి ముందుగా ఇలా తమలపాకు ముక్కలను తీసుకొని చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. తమలపాకులు పెద్దవి దొరికితే వాటిని ఇంకా చిన్నగా వీడియోలో చూపిస్తున్నంత చిన్నగా తరుక్కుంటే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు మంచిగా ఫ్రై అయిపోతాయి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని ఫ్రై అయిపోయిన తర్వాత మనం చిన్నగా కట్ చేసుకున్న తమలపాకు ముక్కలను కూడా అందులో వేసుకోవాలి. ఇవి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. దీనిలో మనము చింతపండు కానీ టమాటాలు కానీ వేసుకోవచ్చు. తమలపాకులు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మేమైతే చింతపండు తీసుకున్నాము. చింతపండు నిమ్మకాయ అంత సైజ్ అయితే తీసుకుంటే సరిపోతుంది. చింతపండును కూడా ఖచ్చితంగా ఆయిల్లో అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత వీటిని వేయించిన తర్వాత మనం వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో వేసుకుందాము. చిన్న ప్యాన్ పెట్టి దాంట్లో ఫ్రై చేసుకొని గ్రైండింగ్ చేసేటప్పుడు దాంట్లో రాళ్ళుప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఉప్పును విడిగా ఫ్రై చేసుకొని వేసుకొని చూడండి, పచ్చడి ఏదైనా సరే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అయినా అమ్మ చేతి వంటే అమృతం. ఇలా అమ్మ చేస్తే ఆ పచ్చడి ఇంకా అదిరిపోతా చెప్పండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని పూర్తిగా చల్లారనిద్దాము. చల్లారనిచ్చిన తర్వాత ఒక మిక్సీ జార్లో వీటిని తీసుకొని మనం వేయించుకున్న పచ్చిమిర్చీలు, పల్లీలు వేయించి పెట్టుకొని దీంట్లో కలిపేసుకుందాము మిక్సీ జార్లో. మీరు ముందుగా వీడియోలో చూసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ చల్లార్చుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లో వేయాలి. రాళ్ళుప్పు మాత్రం వేయడం మర్చిపోకండి. కంటే అన్నేసి చూడు నన్నేసి చూడు అంటుందంట ఉప్పు. అందుకని ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఉప్పు వేస్తే సరిపోతుంది. తమలపాకు పచ్చడి రెడీ. అంత బాగుంటుంది. నచ్చితే ఒక్కసారి ట్రై చేయరు, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోరు.